Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Tulasi Collection వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో కంప్లీట్ అన్నీ కూడా బోర్డర్ కాన్సెప్ట్లో ఉండే sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మ్యారేజ్ సీజన్ రాబోతుంది కదండి, ఇవన్నీ కూడా మిక్స్లో వచ్చిన కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. అలాగే అకేషన్స్కి వేర్ చేసేలాగా ఉంటాయండి. చిన్న మిస్టేక్స్, ఇక పెద్ద మిస్టేక్స్ కూడా ఏం లేవు, చిన్న మట్టి మార్కులు ఇలాంటివే వచ్చినాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. అది కూడా సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. Tulasi Collection మీ అందరికీ తెలుసు కదండి, gunturలో ఉంటారు, హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. హోమ్ విజిట్ అయితే ఉండదు, త్రూ ఆన్లైనే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు కాబట్టి మీరు చక్కగా సింగిల్ శారీ అయినా హ్యాపీగా తెప్పించుకోవచ్చు. అలాగే వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే WhatsApp group link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అలాగే YouTube channel link కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. మీరు అక్కడ ఫాలో అవ్వచ్చు, డైలీ కలెక్షన్స్ ఇస్తూ ఉంటారు, అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. ఇక sarees చూసేద్దాం.
ఈరోజు కలెక్షన్ వచ్చేసి బెనారస్ కథాన్ sarees అండి. బెనారస్ వచ్చాయి, టిష్యూ వచ్చాయి, నార్మల్ కథాన్స్ వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. సారీ ప్రైస్ కూడా మీకు very very reasonable. Single sari కూడా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ తీసేసుకోవచ్చు. And all over India free shipping అయితే వస్తుంది. ఒక్కొక్క చీర కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లోనే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కి రమా గ్రీన్ కలర్ అనమాట. టిష్యూ ప్యాటర్న్ చాలా హైలైట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అండ్ సారీ అయితే ఓవరాల్ గా చాలా బాగుంది. ఫ్రెష్ మిక్స్ లో వచ్చాయన్నమాట. నాకు తెలిసి డ్యామేజ్లు అలా ఏమీ ఉండవండి. ఏదన్నా వచ్చినా చిన్న చిన్నవే వస్తాయి, డ్యామేజ్లు అయితే అసలు లేవు. ఏదన్నా ఇన్ కేస్ ఏదన్నా ఉన్నా కూడా నేను చూపించేస్తాను లైవ్ లోనే, ఓకేనా. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. కట్టు చెంగు పాట కొంచెం ప్లెయిన్ గా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి ఆరెంజ్ సారీ అనమాట. సారీ అయితే ఓవరాల్ గా ఇది కూడా చాలా చాలా హైలైట్ ఉంది. ఈ సారీకి ఏంటంటే చిన్నది సంథింగ్ ఏదో ఉందండి. ఇదిగో ఇక్కడ స్టిక్కర్ కనిపిస్తుంది కదా, స్టిక్కర్ పక్కన జస్ట్ కొంచెం పోగుపోయినట్టు అనమాట. ఇది మనం ప్లీట్స్ పెడితే వెళ్ళిపోతుంది. ఇది కూడా సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 799 వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. సారీ అయితే ఓవరాల్ గా చాలా చాలా బాగుంది. చిన్న బుట్టి, ఒకసారి సారీ దగ్గర నుండి చూపిస్తున్నా చూసుకోండి. బెనారసి కతాన్ వస్తుంది. అసలు ఇది యాక్చువల్ గా మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 1500 30 1600 ప్లస్ ఉంటుంది. అండ్ కాకపోతే చిన్న వీవింగ్ డిఫెక్ట్ లో వచ్చింది కాబట్టి మీకు ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేసింది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
ఒక్కొక్క సారీ ఒక్కొక్క ప్రైస్ ఉందండి. నేను అన్ని క్లియర్గా చెప్తున్నాను, వాయిస్ వినేసి పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి సారీ కతాన్ సారీలోనే ఇది ఒక సారీ అనమాట. మంచి సంపంగి ఎల్లో కలర్ కి పింక్ కలర్ అనమాట. బోర్డర్ అయితే మొత్తం పైతానీ స్టైల్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం సారీ అంతా జెరీ వీవింగ్ అండి. చీర మాత్రం ప్యాటర్న్ మెత్తగా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ కి కూడా బాగుంటుంది. ఎక్స్పెషల్లీ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి కూడా the best option అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా 1099 అండి. ఏమంటారు 1099 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ పైతాని పళ్ళు వస్తుంది, చాలా రిచ్ గా ఉంటుంది. సారీ వేర్ చేసినా కూడా మంచి క్లాసీగా ఉంటదండి. కట్టు చెంగు పాటు కొంచెం ఇలా లైన్స్ అనేది వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1099 అండి, 1099 రూపాయలు free shipping, all over India free shipping అండి. అండ్ సారీ మాత్రం లెహెంగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రోప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించినా సారీ మాత్రం చాలా చాలా హైలైట్ ఉంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పటోలా సారీ అండి. ఇది కూడా కతాన్లోనే మనకి పటోలా సారీ అనమాట. ఓవరాల్ గా సారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటది. మొత్తం జెరీ వీవింగే. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాటు, పళ్ళు కూడా సాఫ్ట్ గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజైనరీ బ్లౌజ్ వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. Shipping charge all over India మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇవి శారీస్కే కాదు, లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రోప్ టాప్ కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. అండ్ బెనారసీ కథాన్స్ కదా, వెయిట్ ఉంటాయేమో అని అనుకోవద్దు, మంచి లైట్ వెయిట్ లో ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. పళ్ళు అన్నమాట, పళ్ళుకి విత్ టోజల్స్ కూడా వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, కల్నేత షేడ్ ఉంది. బ్యాక్ సైడ్ చూసారా, బ్లౌజ్ ఎల్లో కనిపిస్తుంది, బట్ ఫ్రంట్ మాత్రం మనకు పింక్ కలరే ఉంది. ఓకేనా? సారీ అయితే ఓవరాల్ గా బాగుంది. Sari design all over design అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ అన్నమాట. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1099 అండి, free shipping. And next one అయితే చూసేద్దాం. సారీ అయితే చూసేద్దామండి. లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట, సారీ పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్ కలర్ కి పింక్ కలర్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ మొత్తం మనకి ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. పింక్ థ్రెడ్ వచ్చింది అండ్ గ్రీన్ థ్రెడ్ వచ్చింది. మొత్తం జెరీ వీవింగ్ అండి. చాలా చాలా హైలైట్ ఉంది. మనకి ఈ పైతానీ స్టైల్ కతాన్ sarees కూడా ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 1199 అయితే వస్తుంది. పళ్ళు కూడా ఇలా రిచ్ గా వస్తుంది. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి కూడా the best option. And blouse అండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ మాత్రం చాలా చాలా హైలైట్ ఉన్నాయి. ఏ సారీ కా సారీనే. ఆల్ ఓవర్ డిజైన్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నా, చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. And no damage, no misprint అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేయండి. ఎల్లో కలర్, ఆరెంజ్ మ్యాంగో ఎల్లో అంటాం కదా, మ్యాంగో ఎల్లో కలర్ కి పింక్ కలర్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి.
సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే 1099 అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఉంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ టైం మేడం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ లింక్, గ్రూప్ లింక్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తారు, ఆ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? And pista green with pink colour combination లోను పైతానీ బోర్డర్ లో ఇది ఒక సారీ అనమాట. బ్లౌజ్ ఇది. సారీ అంతా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది. లెహింగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రోప్ టాప్ కి కానీ దేనికైనా చాలా యూనిక్ గా ఉంటాయి. మనకి ఏంటంటే మంచి party wear sarees and that పట్టు sarees ఈ బడ్జెట్ లో వచ్చేసాయి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అదర్ ఛానల్స్ లో ఇవే sarees 1850 అలా సేల్ చేస్తున్నారు. బట్ మీ ప్రైస్ మాత్రం ఓన్లీ 1099 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చూడండి, మనకి బెనారసీ కథాన్లోనే టిష్యూ కథాన్ అనమాట. చాలా చాలా హైలైట్ ఉంది. మంచిగా స్ట్రీట్ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బోర్డర్ అయితే వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. Light parrot green with Rama green అండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా ఓవరాల్ గా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 1099 అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకేనా? ప్రైస్ అయితే very very reasonable, only 1099 free shipping అండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ షార్ట్ పళ్ళుస్ వస్తాయి, బాగుంటాయి. ఈవెన్ గిఫ్టింగ్ పర్పస్ కి కూడా the best option అండి. ప్రైస్ కూడా very very reasonable. And that మీకు లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రోప్ టాప్ కి కానీ దేనికైనా బాగుంటాయి. అండ్ మంచి పింక్ కలర్ అండి, టమోటా పింక్ కి రమా గ్రీన్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా బాగుంది. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కల్నేత షేడ్, మనకి రమా గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ సారీ చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉందో. ప్రైస్ వచ్చేటప్పటికి 1099 అండి, 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా అండి, దీనికైతే బ్లౌజ్ అయితే రాలేదండి. ఈ సారీ కూడా చూడడానికి అయితే సారీ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ కి రమా గ్రీన్ కలర్ అండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి లేదు, బట్ బ్లౌజ్ అయితే రాలేదు, నో బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేటప్పటికి 999 అండి, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. మంచి రాణి పింక్ కి పైతానీ కథాన్ అండి, చాలా చాలా హైలైట్ ఉంటది. బ్లౌజ్ వచ్చేసి జకా స్టైల్ బ్లౌజ్ వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1000.
1199 అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1199 ఫ్రీ షిప్పింగ్ లో ఉందండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా. మంచి గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ అండి. పైతానీ స్టైల్ అయితే ఉంటుంది. సారీ అయితే చాలా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ మంచి కతాన్ సారీ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి 1199 అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. అలాగే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి గ్రీన్ కలర్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పటోలా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. Contact number వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది కూడా చూడండి, మంచి రమా గ్రీన్ కలర్ అండి. అండ్ గోల్డెన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. ప్యూర్ కతాన్ వస్తుంది. ప్యాటర్న్ అయితే చాలా చాలా హైలైట్ ఉంటుంది. మంచిగా లోటస్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఓకేనా? చాలా గ్రాండ్ గా ఉంటుందండి సారీ వేర్ చేసినా కూడా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. అండ్ లైట్ గ్రే కలర్ అండి, చాలా చాలా క్లాసీగా ఉంటుంది. దీనికి ఏంటంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు ఈ సారీస్ కి. ఎందుకంటే ప్లెయిన్ సారీ మంచి నావీ బ్లూ, ఇది కలర్ వచ్చేసి ఇంక్ బ్లూ అంటాం కదా, ఇంక్ బ్లూ కి మనకి మెరూన్ కలర్ అనమాట. అండ్ టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది. ప్యూర్ కతాన్ వస్తుంది. అండ్ పైతానీ పళ్ళు వస్తుంది. సారీ అయితే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1199 అండి. 1199 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. సింగిల్ సారీ కూడా నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి tomato pink colour, green colour అండి. జస్ట్ మనకి ఏంటంటే మట్టి మరకలు మాత్రమే ఉన్నాయి. సారీస్కి ఎక్కడ డ్యామేజ్లు అయితే ఏం లేవు. జస్ట్ ఒకసారి నార్మల్ వాష్ చేపిచ్చేస్తే సరిపోతుంది. sarees అయితే ఓవరాల్ గా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఈవెన్ పిల్లలకి లెహింగాస్కి కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రోప్ టాప్కి కానీ, సారీకి కానీ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 1199 అండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ కతాన్లోనే మనకి ఇదొక సారీ అనమాట. సారీ రమా గ్రీన్ కలర్ వస్తుంది. కింద వచ్చేసి మెరూన్ కలర్, సిల్వర్ జరీ ఉంటుంది అండ్ గోల్డ్ జరీ కూడా ఉంటుంది. సారీ అయితే ఫ్లెక్సిబుల్ గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అనమాట, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1199 అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
అండ్ ఇది కూడా అండి ప్యూర్ కథాన్లోనే వస్తుంది. కల్నైతే షేడ్ ఉంటుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. మనకి సింపుల్ గా టెంపుల్ బోర్డర్ అయితే ఉంది. అండ్ పైతానీ పళ్ళు అండి. అండ్ విత్ టజిల్స్. ఇవి మనకి ఫ్రెష్ మిక్స్ లో వచ్చే, ఎక్కడన్నా చిన్న వస్తే వీవింగ్ డిఫెక్టే వస్తుంది. బట్ ఏవి అయితే నోటీస్ అవ్వలేదు. ఏదన్నా ఉన్నా కూడా మనం లైవ్ లోనే చూపించేస్తాము కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్ లోకి రండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి ఈ సారీది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. చాలా చాలా డీసెంట్ గా ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మంచి క్రీమ్ కలర్ శారీ అండి. క్రీమ్ కలర్ కి మెరూన్ కలర్ బోర్డర్ అనమాట. కతాన్ బోర్డర్ అయితే వస్తుంది. సారీ అంతా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఎక్కడన్నా వస్తే చిన్న మట్టి మరకలు తప్పితే ఏం. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. మంచి క్రీమ్ కలర్ కి మెరూన్ కలర్ అండి కాంట్రాస్ట్. సారీ అయితే ఓవరాల్ గా ఇది కూడా బాగుంది. మనకి ఏంటంటే చిన్న చిన్న గిఫ్టింగ్ పర్పస్ కి కూడా బాగుంటుంది. అండ్ ఎక్కడన్నా వస్తే చిన్న మట్టి మరకలు తప్పితే సారీస్ అయితే ఓవరాల్ గా బాగున్నాయి. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. అండ్ చూసారు కదా, చిన్నగా ఎక్కడన్నా స్పాట్స్ అంతే ఉన్నాయండి, మట్టి మరకలు, అది కూడా మట్టి మరకలు అనమాట. మనకి ఏంటంటే ఒకసారి లిటిల్ బిట్ వాష్ చేయించేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ మిక్స్ అన్నప్పుడు కొంచెం మరకలు అనేది మట్టి మరకలు మాత్రమే ఉంటాయి, మీరు అనుకున్న మరకలు కాదు. అండ్ sarees అయితే ఓవరాల్ గా చాలా చాలా బాగున్నాయి, సింప్లీ సూపర్ అండి. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1199 ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఉంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం all over India free shipping వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.